మనలో చాలా మంది ఏదో ఒక బిజినెస్ చేద్దాం అనుకుంటాం కదా. సో ఆ బిజినెస్ అంటే అది ఒక హోల్సేల్ అవ్వచ్చు, రిటైల్ అవ్వచ్చు, లేదా ఒక ఇండస్ట్రీ అవ్వచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అవ్వచ్చు, what ever. దీని అంతటికీ కూడా మనకి ఏదైనా తెలియాలంటే దానికి రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతాయి, మిషనరీ ఎక్కడ దొరుకుతుంది, హోల్సేల్ వ్యాపారం చేస్తే హోల్సేల్గా ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ కూడా మనకి డీటెయిల్స్ తెలియాలన్నమాట. ఈ డీటెయిల్స్ తెలియాలి అంటే మనం ఏం చేయాలి? మీరు ఒక కిచెన్ ఎక్విప్మెంట్ ఏదైనా మీరు హోటల్ పెడుతున్నారు ఎగ్జాంపుల్, అది కోయంబత్తూరులో ఒక ఇండియా మార్ట్లోనో లేకపోతే గూగుల్లోనో సెర్చ్ చేస్తారు, కోయంబత్తూరులో ఉందని తెలుస్తుంది, వెళ్తాం. అలాగే మనకి రాజ్కోట్లో తయారు చేస్తారు, అహ్మదాబాద్, ఢిల్లీ అన్ని చోట్ల తయారు చేస్తారు. ఇలాగని మనం తెలుసుకోవడానికి, ఆ పనితీరు తెలుసుకోవడానికి ప్రతి చోటకి మనం వెళ్ళలేం కదా. సో ఈ దేశం మొత్తం తిరిగేయలేం కదా. మనకు ఒక అవకాశం అనేది కల్పిస్తుంటారు. సంవత్సరానికి ఒకసారి ఇలాంటి అవకాశాలు వస్తుంటాయి అన్నమాట. ఎక్స్పో పెడుతుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక టాయ్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, టాయ్స్కి సంబంధించి ఒక ఎక్స్పో జరుగుతుంది. మొబైల్ యాక్సెసరీస్ చేద్దాం అనుకుంటున్నారు, మొబైల్ యాక్సెసరీస్ సంబంధించి ఒక ఎక్స్పో జరుగుతుంది. గిఫ్ట్ ఆర్టికల్స్ ఏమైనా చేద్దాం అనుకుంటున్నారు, గిఫ్ట్ ఆర్టికల్స్ సంబంధించి ఒక ఎక్స్పో జరుగుతుంది. సో ఇలా ప్రతి దానికి సంబంధించి ఒక ఎక్స్పో జరుగుతుంది అనమాట. ఆ ఎక్స్పోలోని అన్ని మా దేశంలో ఉన్న వివిధ రకాల కంపెనీలన్నీ అక్కడికి వస్తాయి. అక్కడికి వచ్చి ప్రతి డీటెయిల్ గా ప్రతి ఒక్కరు ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, వాళ్ళన్నీ కూడా డీటెయిల్ గా చెప్తారనమాట. సో మిషనరీ అవ్వచ్చు, రా మెటీరియల్ అవ్వచ్చు, లేకపోతే హోల్సేలర్స్ అవ్వచ్చు, what ever manufacturers అవ్వచ్చు, హోల్సేల్ బిజినెస్ చేయాలంటే దానికి వివరాలు సంబంధించి అవ్వచ్చు. ఇలా ప్రతి దానికి కూడా ఎక్స్పో ద్వారా మనకి దేశంలో ఏ అయితే మనకి ఏమేమి ఉన్నాయో అన్ని డీటెయిల్స్ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో దీనికి సంబంధించి ప్రతి వివరం పిన్ టు పిన్ మీకు నేను అందజేస్తాను అనమాట. ప్రతిసారి యూట్యూబ్ వీడియో అంటే యూట్యూబ్ వీడియో చేయాలంటే లైటింగ్ పెట్టాలి, మళ్ళీ నేను ఫుల్ షేవింగ్ చేసుకొని రావాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఒక బిజినెస్ వీడియో చెప్తున్నాడు, ఇవన్నీ ఎప్పటికప్పుడు నేను చేయలేను కాబట్టి సో నేను మీకు సింపుల్గా అయిపోయేలాగా వాట్సాప్ గ్రూప్ అనేది పెట్టానండి. business ideas Telugu అని ఉంటుంది, మీరు సెర్చ్ చేస్తే వస్తుంది. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎప్పటికప్పుడు ఏ ఎక్స్పోలు జరుగుతున్నాయి, బిజినెస్ వివరాలు ఇవన్నీ కూడా నేను ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను. మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది, మీరు డెఫినెట్ గా ఇది యూజ్ చేసుకోవచ్చు. సో మీకు లింక్ ఇస్తాను. అలాగే ఇది చిన్న వీడియో, షార్ట్ వీడియో కాబట్టి మీరు ఎక్కువ మంది రీచ్ అవ్వాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, అలాగే ఇంట్రెస్ట్ ఎవరుందో వాళ్ళందరికీ కూడా కొద్దిగా షేర్ చేశారనుకోండి. సో నేను చేసిన కష్టానికి అంటే ప్రతిఫలం అనేది దక్కుద్ది అనమాట. సో ఇది friends, thank you, thanks for watching.